పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. 16వ దినము దేవమాత శుద్ధీకరణము. మరియమ్మ గారు తనను తాను తగ్గించుకొనెను. మరియమ్మ గారు మిక్కిలి విధేయత కలిగియుండెను. సోదర ప్రేమను పుణ్యమాయందున విరజల్లెను. బాలింతలందరూ మోయిజుని కట్టడ ప్రకారము శుద్ధీకరణ సాంగ్యము నెరవేర్చవలయెను. బిడ్డలను కన్న స్త్రీలందరూ ఈ శుద్ధీకరణ సాంగ్యము నెరవేర్చవలసినదే. కానీ మరియమాత పవిత్రాత్మచే గర్భం ధరించినందున ఆమె అందరి స్త్రీల వలె అపవిత్రాలు కాలేదు. అందువలన మరియమ్మ గారికి ఈ శుద్ధీకరణ సాంగ్యము అవసరము లేదు. అయినను మరియమాత స్త్రీలందరితో పాటు తాను కూడా ఒక సామాన్య స్త్రీనని తలంచి తమ సమాజ ఆచారములను నెరవేర్చుటకై తనను తాను తగ్గించుకొనెను. వేద చట్టములందు ఆజ్ఞాపింపబడిన వారికి ఆచారములన్నిటినీ మరియమ్మ గారు శ్రద్ధతో అనుసరించిరి. వేద కట్టడలను నెరవేర్చుట తప్పురాదని మరియమాత మనకు నేర్పించుచున్నది. మన విధులను సంతోషముతో నెరవేర్చ మనస్సు మనకుండవలెనని నేర్పించుచున్నది. అందువలన మనకు అనేక విధములైన జ్ఞాన ప్రయోజనములు ప్రాప్తించును. తాను స్త్రీలందరిలో ఉత్తమురాలనని దూతలు పొగిడిన పొగడ్తలతో మరియమాత మాత్రము తనను ఇతరుల స్త్రీల కంటే హెచ్చుగా భావించలేదు. దేవుణ్ణి గన్నందుచేత పరిశుద్ధురాలను అన్న అహంభావము కూడా తన మనస్సులో చోటివ్వలేదు. నిరుపేదలిచ్చిన సామాన్య కానుకలనే మరియమ్మ గారు కూడా దేవాలయమున అర్పించి తన పేదరికమును సంతోషముతో భగవంతునికర్పించెను. ఇది మరియమ్మ గారు మానవతాతీయమగు వినయమునకు నిదర్శనము. రాజులకు రాజైన దేవుని తల్లినని మరియమ్మ గారు ఈ లోక కీర్తిని గాని, బహుమానములు గాని, గొప్పలు గాని, నలుగురి నోట పొగడ్తలు గాని కాంక్షింపలేదు. మానవుడెవడైనను ఇట్టి పరిస్థితులలో ఎంత అహంభావము చూపించునో మనకు తెలియనిది కాదు. మరియమాత వంటి మహాసాధ్వి ఇహపరలోకములో ఎవ్వరునూ లేరు. ఆమె కన్నా వినమ్రురాలను మరెవ్వరునూ లేరు. దేవుని తల్లి యొక్క ఘనతము, ఆమె చూపిన వినయమును మన జీవన విధానమందు అనుసరింప ప్రయత్నించుచున్నాము.
దేవమాత శరణుగోరు జపము.
మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.